గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ రుద్ర నమకం నుంచి ఏకాదశ అనువాకం, దాని భావాన్ని తెలుసుకుందాం. హరి ఓం. సహస్రాణి సహస్రశో ఏ రుద్రా అధిభూమ్యాం తేషాగం సహస్రయోజనేవ తన్వాని తన్మసి అస్మిన్ హర్చన్నవే అంతరిక్షే భవాది నీలగ్రీవాసితి కంఠాః సర్వాధక్షమాచరా నీలగ్రీవాసితి కంఠాః యోగం రుద్ర ఉపాశ్రితాః ఏ వృక్షేషు సస్పింజరా నీలగ్రీవో విలోహితః ఏ భూతానామధిపతియో విశికాసకపర్ధినః ఏ అన్నేషు విద్ధంతి పాత్రేషు పితో జనానా ఏ పదాం పదరక్షయ ఐలభృతాయ వ్యతః ఏ తీర్థాని ప్రచరంతి సుఖావంతుం శంగినః ఏ ఏతావంతశ్చ భూయాగంసశ్చ దిశో రుద్రాతస్తిరే తే శాకం సహస్రయోజనేవ ధన్వాని తన్మసి. నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏ అంతరిక్షే ఏ దివి ఏషామన్నాం వాతో వర్షమిష్వస్థేభ్యో దశ ప్రాచీర్దశ దక్షిణా దశ ప్రతీచి దశోదీచి దశోర్ధస్తేభ్యో నమస్తే నో మృడయంతు తే యథో యం ద్విష్మో ఏశ్చనో ద్వేష్టితం భోజింభే దదామి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యుర్ముక్షీయమామృతాత్. యో రుద్రో అగ్నయ అప్సి ఓషధీషు రుద్ర విశ్వభువన వేశ తస్మై రుద్రాయ నమోస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ అనువాకానికి భావాన్ని తెలుసుకుందాం. ఓ రుద్ర, వేల కొలది వేల రకాల ఆయుధాలు కలిగి ఉన్న వేల మంది సైనికులను మాకు వేల మైళ్ళ దూరంలో ఉంచవయ్యా. ఈ విశ్వములో ఉన్న అనంతమైన రుద్రుని సైనికులు కంఠములు నీలము తెల్లగాను కలిగినటువంటి వారు, పాతాళంలో స్వర్గంలో ఉండేవారు, కంఠములు నీలము ఎరుపు వర్ణంలో ఉండేటటువంటి వృక్షములపై ఉండేటటువంటి వారు, ముడివేసుకున్నవారు, కేశములు లేనివారు, జనులను బాధించేవారు, పాత్ర నుండి ఆహారము నీరు తీసుకునేటటువంటి వారు, అన్ని మార్గములలో ఉన్నటువంటి వారిని రక్షించేవారు, కాపాడేవారు, పదునైన ఆయుధాలు కలిగిన వారు, పవిత్ర జలాలను కాపాడేవారు, వివిధ దిక్కులలో ఉన్న వీరందరినీ వారి ఆయుధాలను మా నుండి దూరముగా ఉంచుము స్వామి. భూమి, ఆకాశం, ఇతర లోకాల నుంచి మమ్మల్ని కాపాడి సైనికులతో మా వ్రేళ్లతో చేతులతో దిక్కు దిక్కున నమస్కారము. మాకు వారు ఆనందము కలిగింతురుగాక. వారికి మేము మా శత్రువులను ఆహారముగా సమర్పిస్తున్నాం. సుగంధం వెదజల్లేటటువంటి వాడు, ఆహారం ఇచ్చి పోషించేవాడు, త్రినేత్రుడైన పరమశివుణ్ణి ఆరాధిస్తున్నాం. దోసపండు కాడ నుండి విడిపడినట్లుగా మరణం పట్టు నుండి విడివిడదము గాక, ఆత్మస్థితి నుండి విడివడాక ఉందాం గాక.
సమస్త జగత్తు యందు ఉన్న ఆ శివునికి మా నమస్కారం. ఉత్తమమైన అస్త్రశస్త్రములు కలిగి వైద్యుడై మన రోగాలను నిర్మూలించి రాక్షసులను సంహరించేటటువంటి రుద్రునికి మన మనస్సులను పవిత్రం చేస్తున్నందుకు నమస్కారం. శివుని తాకి పూజించే ఈ హస్తము మాకు దేవునితో సమానం. శివుని తాకిన ఈ హస్తము నా సర్వరోగములకు దివ్యౌషధము. ఓ దేవా, ప్రాణులను చంపుటకు ఉపయోగించే సహస్రమైన నీ పాశములను మాకు దూరముగా ఉంచమని మా ప్రార్థన. దాని కొరకై మేము ఈ అగ్నిహోత్రము ద్వారా నీకు ప్రీతిని సమర్పిస్తున్నాం. రుద్రునకు నా నమస్కారం. మృత్యుదేవత నా వద్దకు రాకుండా ఉండుగాక. ప్రాణము ఇంద్రియములు కలిసే గ్రంథులలో నివసించే ఓ దేవా, నేను సమర్పిస్తున్న ఆహారాన్ని స్వీకరించి నా వంతు నివసించవయ్యా. మృత్యుదేవతను నా నుండి దూరముగా ఉంచవయ్యా అని అంటున్నారు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.